భారత్ వేగంగా అభివృద్ధి చెందుతోన్న దేశం. త్వరలోనే 5 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని లక్ష్యం కూడా నిర్దేశించుకుంది. ఇలాంటి బలమైన ఆర్థిక వ్యవస్థను నెలకొల్పాలంటే యువత తోడ్పాటు ఎంతో అవసరం. ప్రస్తుతం ఏ దేశంలో లేని యువ సంపద మన దగ్గర ఉంది. కానీ నైపుణ్యాలే లేవు. ఇబ్బడి ముబ్బడిగా డిగ్రీలు పట్టుకుని బయటకొస్తున్న యువత నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారే తప్ప ఉద్యోగాలు సాధించలేకపోతున్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి మోదీ ప్రభుత్వం ఇటీవల బడ్జెట్లో కొత్త పథకం ప్రతిపాదించింది. అదే PM internship. యువతలో నైపుణ్యాలను పెంపొందించడంతో పాటు వారికి నెలకు 5,000 రూపాయల సాయం కూడా నేరుగా అందించనుంది. మరి దీనికి ఎవరు అర్హులు? ఎలా ఎంపిక చేస్తారు? పథకంతో నిరుద్యోగం తగ్గనుందా? అసలు ప్రభుత్వ లక్ష్యమేంటి? ఇప్పుడు చూద్దాం.
భారత్ ఇటీవలే 140 కోట్ల జనాభా మార్కు దాటింది. 2022లో వచ్చిన ఓ నివేదిక ప్రకారం భారత్లో యువత 25 ఏళ్ల కన్నా తక్కువ వయసువారు జనాభాలో 50%, 35 ఏళ్ల కన్నా తక్కువ వయసువారు 65% ఉన్నారు. 25 ఏళ్ల కన్నా తక్కువగా ఉన్నవారిని ఒకసారి పరిశీలిస్తే ఇంచుమించుగా అప్పుడే డిగ్రీలు పూర్తి చేసుకుని ఉన్నవాళ్లే ఎక్కువగా ఉంటారు. మన దేశంలో ఇంజనీర్లు చాలామంది ఉన్నారు. అంటే ఇంజనీరింగ్ విద్య చదివిన వ్యక్తులు. కానీ ఎంతమంది ఇందులో ఉద్యోగాలు సాధించారు అంటే ఈ ప్రశ్నకు ఖచ్చితమైన సమాధానం లభించడం కష్టమే కావచ్చు. ఎందుకంటే కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే ఏటా లక్షల మంది విద్యార్థులు ఇంజనీరింగ్ పట్టాలు పట్టుకుని బయటకొస్తున్నారు. కంపెనీలు క్యాంపస్ ప్లేస్మెంట్ సమయంలో వారి వద్ద నైపుణ్యాలు లేవని వారిని ఉద్యోగాలకు ఎంపిక చేయడం లేదు. ఇదో తంతుగా మారిపోయింది. దీంతో దేశంలో నిరుద్యోగం పెరిగిపోతోంది. ఇది చివరకు దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అందుకే దీనికో చక్కటి పరిష్కార మార్గాన్ని కనిపెట్టింది కేంద్ర ప్రభుత్వం. అదే PM internship scheme. PM internship పేరులోనే ఉంది. ఇంటర్న్షిప్ అంటే ఒక రకంగా చెప్పాలంటే ట్రైనింగ్. ఒక ఉద్యోగంలో చేరాలంటే ఎవరికైనా ఆ ఉద్యోగం గురించి ముందు కనీస అవగాహన ఉండాలి. ఆ ఉద్యోగానికి సంబంధించి పని ఏముంటుందో తెలియాలి. ఇది తెలియకుండా నేరుగా ఉద్యోగం చేస్తామంటే కష్టం. కానీ ప్రస్తుతం డిగ్రీ పట్టాలు తీసుకుని బయటకొస్తున్న యువతకు వారు చేయాలనుకున్న పని గురించి కనీస అవగాహన, నైపుణ్యం అనేవి ఉండటం లేదు. ఇది కంపెనీలు చెబుతున్న మాట. దీంతో ఉద్యోగాల నియామకాల్లో యువత వెనకబడిపోతున్నారు. దీనికోసమే కేంద్రం పీఎం ఇంటర్న్షిప్ను 2024-25 బడ్జెట్లో ప్రతిపాదించింది. అక్టోబరు 3న ప్రారంభమైన ఈ పథకంతో యువత నైపుణ్యాలు పొందవచ్చు. ఎలా అంటే యువత వారి చదువుకు అనుగుణంగా కంపెనీని ఎంచుకుని ఇంటర్న్షిప్ చేసి నైపుణ్యాలు పొందవచ్చు. ఇందుకోసం ప్రభుత్వం 500 కంపెనీలతో ఒప్పందం చేసుకుంది. ఈ పథకాన్ని 2 దశల్లో అమలు చేయనుంది ప్రభుత్వం. మొదటి ఫేజ్లో రాబోయే 2 ఏళ్లలో 30 లక్షల మందికి, మరో 3 ఏళ్లలో 70 లక్షల మందికి నైపుణ్య శిక్షణ అందించాలని నిర్ణయించారు. 5 ఏళ్లలో కోటి మంది యువతకు నైపుణ్యాభివృద్ధిలో శిక్షణ అందించాలనేది కేంద్ర ప్రభుత్వ ధ్యేయం.
కాలేజీల నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ చదువు పూర్తి చేసుకున్న తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు రావు. చాలా వరకు ప్లేస్మెంట్స్ కాలేజీల్లో జరగలేని పరిస్థితి. ఒక 5 నెలలు 6 నెలల తర్వాత వాళ్ళు ఫ్రెషర్స్ కాని పరిస్థితి. దాని తర్వాత వాళ్ళకి అతిపెద్ద ఇబ్బంది వచ్చేది స్కిల్. ఎందుకంటే చదువు వేరు, నైపుణ్యం వేరు. సో చదువు తర్వాత నైపుణ్యం, ఈ రెండిటికి మధ్య బ్యారియర్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ను బ్రిడ్జ్ చేయడం కోసమే ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ స్కీమ్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఏవేవైతే పెద్ద పెద్ద HP లాంటి కంపెనీలు కానీ, HCL లాంటి కంపెనీలు కానీ, ఇన్ఫోసిస్ లాంటి కంపెనీలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి పెద్ద పెద్ద కంపెనీస్, టాప్ 500 కంపెనీస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో 12 నెలల పాటు వాళ్ళకి ఇంటర్న్షిప్ అంటే రియల్ టైం ఎక్స్పీరియన్స్, అంటే ఆఫీసుల్లో ఎట్లా పనిచేయాలి, ఇప్పుడున్నటువంటి చదువు, వాళ్ళు చదువుకున్న సిలబస్ ఏంటి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సిలబస్ ఏంటి అనే విషయాలపైన రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్లో వాళ్ళని తీసుకురావడం, 12 నెలల పాటు వాళ్ళకి ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది.
PM internship పథకం కింద కంపెనీలు వారికి ఎంతమంది ఇంటర్న్లు కావాలో PM internship పోర్టల్లో పొందుపరుస్తారు. దాంతోపాటు వారికి ఉండాల్సిన అర్హతలను కూడా అందులో చెబుతుంది. ఈ ప్రక్రియనంతా కంపెనీలు అక్టోబర్ 12 లోపు పూర్తి చేయనున్నాయి. తర్వాత అర్హత ఉన్నవారు ఆయా కంపెనీలకు దరఖాస్తు చేసుకోవాలి. అప్పుడు కంపెనీలు, ప్రభుత్వ నిపుణులు కలిసి అర్హత గల వ్యక్తులను ఎంపిక చేస్తారు. అలా ఏడాది పాటు ఎంపికైన కంపెనీలో నైపుణ్య శిక్షణ పొందుతారు. ఒకవేళ ఏ వ్యక్తి కంపెనీల అర్హతలకు సరిపోకపోతే తిరిగి ఆ ప్రకటన మళ్లీ పోర్టల్లో ఉంచుతారు. ఇదే ప్రక్రియను తిరిగి మొదటి నుంచి ప్రారంభిస్తారు. PM internship పథకంకు 21 నుంచి 24 ఏళ్ల మధ్య వయసు గల డిగ్రీ పాసైన యువత అర్హులు. అలాగే ఐటీఐ, ప్రభుత్వ ఆమోదిత స్కిల్ సెంటర్ల నుంచి వచ్చిన విద్యార్థులు అర్హులే. ఈ ఇంటర్న్షిప్ వారికి ఏడాది పాటు ఉంటుంది. అయితే ఖచ్చితంగా వారు 6 నెలలు కంపెనీలో నైపుణ్యాభివృద్ధి శిక్షణ తీసుకోవాలి. దీనికి ప్రభుత్వం ప్రతి నెల 5,000 రూపాయలను వారి ఖాతాల్లో జమ చేస్తుంది. ఇందులో 4,500 ప్రభుత్వం ఇస్తే 500 రూపాయలను కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ ఫండ్ కింద కంపెనీలు అందించనున్నాయి. ఇదేగాక ఖర్చులకు వన్ టైం గ్రాంట్ కింద ఆ ఏడాదికి మరో 6,000 రూపాయలను అందించనుంది. అయితే ఇందులో ఐఐటి, ఐఐఎంలతో పాటు సీఏ, సీఎంఏ చదువుకున్న విద్యార్థులు అర్హులు కాదు. వీటితో పాటు ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగి ఉంటే కూడా వారూ అర్హులు కాదు. అలాగే ఇంటర్న్షిప్ పూర్తయిన తర్వాత కంపెనీలు వారిని రెగ్యులర్గా తీసుకోరు. కానీ అభ్యర్థి ప్రతిభ ఆధారంగా కంపెనీలు ఆ వ్యక్తిని తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి ఇంటర్న్షిప్ సమయంలో కంపెనీలు ప్రభుత్వం ఇచ్చేది కాకుండా ఎక్కువ కూడా ఇవ్వొచ్చు. దానికి ఎలాంటి పరిమితి అనేది లేదు.
ముఖ్యంగా మనం ఒకసారి ఆలోచన చేస్తే ఈ 21 to 24 ఇయర్స్నే ఎందుకు ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీగా పరిగణించారు అని ఒకసారి ఒక ఆలోచన చేస్తే, ముఖ్యంగా ఈ 21 to 24 years మధ్య ఉన్న యువత అంతా కూడా వాళ్ళు ఆల్రెడీ ఒక డిగ్రీని కంప్లీట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ డిగ్రీ ఆధారంగా వాళ్లకు స్కిల్ ఎన్హాన్స్మెంట్ కానీ అలాగే ట్రైనింగ్ కానీ కల్పిస్తే వాళ్ళు ఒక మంచి ఎంప్లాయ్మెంట్లో అలాగే మంచి ప్రొఫెషనల్ లైఫ్లో సెటిల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని పరిగణనలోకి తీసుకొని ఈ 21 to 24 years మధ్య ఉన్న యువత అందరికీ కూడా ఈ PM internship scheme ద్వారా వాళ్లకు ఒక ఇంటర్న్షిప్ ట్రైనింగ్ అలాగే ఇంటర్న్షిప్ స్కిల్ ఎన్హాన్స్మెంట్ కూడా ఈ ప్రోగ్రాం ద్వారా కల్పించబడుతుంది అని ఒక ఆలోచన చేయొచ్చు.
ప్రభుత్వం ఈ పథకం తీసుకురావడానికి ప్రధాన కారణం పెరుగుతున్న నిరుద్యోగం, కొరవడుతున్న నైపుణ్యాలు. ప్రస్తుతం ఉద్యోగాల కోసం కంపెనీల చుట్టూ తిరుగుతున్న యువతలో చాలా మందిలో ఎలాంటి స్కిల్స్ లేవని తెలుస్తోంది. దీనికి ఉదాహరణే 2023-24లో ప్రభుత్వం విడుదల చేసిన ఆర్థిక సర్వే. దీని ప్రకారం కేవలం 51.25% మంది యువతే కళాశాలల నుంచి నేరుగా కంపెనీలకు వెళ్లే నైపుణ్యాలు కలిగి ఉన్నారు. అంటే ప్రతి ఇద్దరిలో ఒకరికే ఉద్యోగం అన్నమాట. ఆయా రంగాల్లో నైపుణ్యాలు లేకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగాలకు డిమాండ్ పెరిగింది. మహారాష్ట్ర పోలీస్ శాఖ ఈ ఏడాది జూన్లో 17,000 జూనియర్ పోస్టులకు ఏకంగా 18 లక్షల దరఖాస్తులను స్వీకరించాల్సి వచ్చింది. అటు గుజరాత్లో ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కంపెనీలో 44 ఉద్యోగాలకు 1000 మంది క్యూ కట్టారు. ఇలా ఒక్కచోట కాదు, నైపుణ్యాలు లేక పెద్ద చదువులు చదివిన వారు సైతం వారికి సంబంధం లేని రంగాల్లో పనిచేయడానికి పోటీ పడుతున్నారు.
దీనికి ఈ కార్యక్రమం విజయవంతం కావాలంటే ఇటు భారత ప్రభుత్వ సంకల్పంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, అదేవిధంగా వివిధ రంగాల్లో పరిశ్రమలు కొనసాగిస్తున్నటువంటి వాళ్ళకు కూడా విద్యార్థులను తగిన స్థాయిలో ప్రోత్సాహాన్ని కల్పించి వారికి ఈ ఇంటర్న్షిప్ సౌకర్యాన్ని కనుక కలిగించినట్లయితే వారి దేశ భవిష్యత్తుతో పాటు చాలా ఉపయోగకరంగా ఉంటుందని మనము చూడవచ్చు.
భారత్లో నిరుద్యోగం ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఐఎల్ఓ, ఇన్స్టిట్యూట్ హ్యూమన్ డెవలప్మెంట్ సంస్థలు కలిసి ఈ ఏడాది లోక్సభ ఎన్నికల ముందు విడుదల చేసిన ఇండియా ఎంప్లాయ్మెంట్ రిపోర్ట్ 2024 నిదర్శనం. దీని ప్రకారం 2022 వరకు ఉన్న యువ జనాభాలో 83% మంది నిరుద్యోగులు ఉన్నారని, ఇందులో సెకండరీ, ఉన్నత విద్య పూర్తి చేసిన వారు 65.7% మంది ఉన్నారని నివేదిక వెల్లడించింది. నైపుణ్యం కలిగిన ఉద్యోగులు లేకపోవడంతో ప్రైవేటు కంపెనీలు, ముఖ్యంగా IT, financial సంస్థలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఈ ఏడాది జూన్లో టీసీఎస్కు అర్హత అభ్యర్థులు లభించకపోవడంతో 80,000 ఉద్యోగాలను భర్తీ చేయలేకపోయిందని నేషనల్ కెరీర్ సర్వీస్ పోర్టల్ తెలిపింది. ఇదే కాదు, భారత వ్యాప్తంగా వివిధ రంగాల్లో 30 కోట్ల ఉద్యోగాలు ఉన్నాయి. కానీ సరైన నైపుణ్యాలు లేకపోవడంతో అవి భర్తీ కావడం లేదు.
అంటే nearly half of the graduates, half of the అన్ఎంప్లాయిడ్ యూత్ వీళ్ళందరూ కూడా ఎంప్లాయ్మెంట్కి ఇంకా రెడీగా లేరు అని ఈ స్కిల్ ఇండియా రిపోర్ట్ మనకు తన నివేదికను ఇవ్వటం జరిగింది. దీని ఆధారంగా ఇప్పుడు నార్మల్గా యూత్ అంతా కూడా ఒక ప్రొఫెషనల్ డిగ్రీతో బయటకు వస్తున్నారు. అయితే ఈ ప్రొఫెషనల్ డిగ్రీ కేవలం వాళ్ళకి థియరిటికల్ నాలెడ్జే కల్పించడం జరుగుతుంది. కాకపోతే దీంతో పాటుగా ప్రాక్టికల్ నాలెడ్జ్ కానీ అలాగే వాళ్ళకి ఉన్నటువంటి స్కిల్స్ని ఎన్హాన్స్ చేయగలిగితే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ రావటం చాలా సులువుగా జరుగుతుంది.
భారత్లో తయారీ రంగాన్ని బలోపేతం చేయడానికి ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహక పథకం PLI ఎలా తీసుకొచ్చిందో ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ ప్రోగ్రాంను తీసుకొచ్చింది. ఈ రెండింటి ఆలోచన ఒక్కటే, కంపెనీల యజమానులకు ప్రోత్సాహకాలు అందించి ఇటు ఉత్పత్తి పెంచడం, అటు నిరుద్యోగాన్ని తగ్గించడం. అందుకే నేరుగా కంపెనీలపై భారం పడకుండా ప్రభుత్వమే స్టైఫండ్ చెల్లించే బృహత్తర కార్యం చేస్తుంది. అప్పుడు కంపెనీలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వేచ్ఛగా నిరుద్యోగులకు నైపుణ్యాలు అందిస్తాయి. తద్వారా కంపెనీలకు నైపుణ్యం కలిగిన అభ్యర్థులు లభిస్తారు. దీంతో ఉత్పత్తి పెరుగుతుంది. అలాగే జీడీపీ కూడా పెరుగుతుంది. భారత్ లక్ష్యంగా పెట్టుకున్న 5 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను కూడా చేరుకోవచ్చు.